హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రైతులు ఇంకెవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త నుంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే అకౌంట్లోకి 6,000 రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కింద రైతులకైతే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. రైతులకు కేంద్ర మంత్రి శివరాజ్ చౌహాన్ గుడ్ న్యూస్ అయితే చెప్పడమే జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ పథకంలో ఎప్పుడూ చేరిన పెట్టుబడి సాయం అందిస్తామని ఆయన తెలియజేశారు. అంటే ఇంకా కొంతమంది రైతులు అప్లై చేసుకోలేదన్నమాట. వాళ్ళు అర్హులై ఉండి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని అయితే కేంద్ర మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా మీరు వాళ్ళని అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. కేంద్రం ప్రతి సంవత్సరం రైతులకు పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు 3 విడతల్లో రైతులకు అందిస్తున్న సంగతి తెలిసింది. ఈ సంవత్సరం పెట్టుబడి సాయంగా తొలి విడత నిధులను ప్రధాని మోదీ ఫిబ్రవరి 24న విడుదల చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా ఈ పథకానికి సంబంధించి అర్హులు ఉండి అప్లై చేసుకోలేదో వాళ్ళు వెంటనే అప్లై చేసుకోమని చెప్పారనమాట. నెక్స్ట్ విడతలో వాళ్ళకు ఈ అమౌంట్ 2,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి.